Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇప్పుడు ఆల్రెడీ ఏపీలో ఏంటంటే కొత్త గవర్నమెంట్ ఫామ్ అవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఉంటారో సో వాళ్ళు ఎవ్రీ మంత్ సరుకులు అయితే తీసుకుంటారు కదా. సో మనకు జూలై మంత్ నుంచి ఎవరైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఉంటుందో సో వాళ్ళకైతే కొన్ని చేంజెస్ అయితే జరుగుతున్నాయండి. సో ఆ చేంజెస్ ఏంటి అండ్ అలాగే కొన్ని సరుకులతో పాటు ఎక్స్ట్రా సరుకులు కూడా యాడ్ చేసి ఇస్తున్నారు నెక్స్ట్ మంత్ నుంచి. ఇంతకీ కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ తెలిస్తే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంతకుముందు ఏంటంటే మనకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే 5 కేజీల వరకు రేషన్ బియ్యం వచ్చేది. అండ్ అలాగే వాటితో పాటుగా 1 కేజీ చక్కెర అయితే మనకు సబ్సిడీ కింద రావడం అయితే జరిగేదండి. అండ్ కొన్ని చోట్ల కందిపప్పు కూడా ఇచ్చేవాళ్ళు, అండ్ కొన్ని చోట్ల గోధుమలు కూడా ఇచ్చేవాళ్ళండి. కాకపోతే రీసెంట్గా కొన్ని డేస్ నుంచి ఏంటంటే కందిపప్పు అయితే ఇవ్వడం లేదు, ఓన్లీ రేషన్ బియ్యం ఇస్తున్నారు. కొన్ని చోట్ల సబ్సిడీకి షుగర్ అయితే ఇస్తున్నారండి. సో ఇప్పుడు మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి సో చంద్రబాబు నాయుడు గారు అయితే రేషన్ కార్డు సరుకులపైన అయితే కొత్త అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే జూలై నుంచి ఎవరికైతే రేషన్ కార్డ్స్ ఉంటాయో సో వాళ్ళకైతే మనకు రేషన్ సరుకులలో కొన్ని కొత్త చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో ఇదొకింత రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఆ సరుకులు ఇప్పుడు ఏమేమి ఇస్తున్నారో చూసుకుంటే కానీ మనకి రైస్తో పాటు మనకు సబ్సిడీకి అయితే షుగర్ ఇస్తున్నారు. అండ్ అలాగే వాటితో పాటు కందిపప్పు అండ్ అలాగే మనకు గోధుమ పిండి, అలాగే మనకి రాగి పిండి, ఇవి 5 సరుకులు అయితే కంపల్సరీగా మనకు నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఇస్తున్నారండి. అండ్ అలాగే పాత రేషన్ కార్డు వాళ్ళకైతే ఇవన్నీ ఇస్తారు. అండ్ కొత్త రేషన్ కార్డ్స్ కోసం కూడా చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు న్యూ రేషన్ కార్డ్స్ కోసము. So as soon as possible మనకి ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఫామ్ అవ్వడం జరిగింది కాబట్టి సో కొత్త రేషన్ కార్డ్స్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవ్వడం జరిగిందండి. సో దీంట్లో ఏంటంటే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డ్స్ అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఆఫ్టర్ that వాళ్ళకి కూడా మనకు ఇవన్నీ సరుకులు అయితే అందుతాయి. ఇంతే కాకుండా మనకు ఏవైతే ఫెస్టివల్స్ కానివ్వండి అలా కానీ వస్తే కానీ ఈ సరుకులతో పాటు కొన్ని ఎక్స్ట్రా సరుకులు అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో కానుకలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. So this is a information. ఇంకా ఏదైనా అప్డేట్స్ తెలిస్తే కానీ రేషన్ కార్డు గురించి ఏదైనా స్కీమ్స్ గురించి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you అండి.